ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. యాక్టర్ శివాజీ చేసిన కామెంట్స్ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. దాని మీద చాలామంది రియాక్ట్ అవుతున్నారు. ఇటు యాంకర్లు కావచ్చు, సింగర్లు కావచ్చు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, యాక్టర్లు అందరూ. సో అసలు కరెక్టా కదా సామాన్లు అనడం ఆయన ఉద్దేశం తప్ప, లేకపోతే సామాన్లు అన- అనే వర్డ్ కరెక్ట్ కదా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమార్ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
ఏంటి మేడం, ఆ, ఆయన ఉద్దేశం కరెక్ట్ అని కొంతమంది అంటున్నారు, లేదు ఆయన మాట్లాడిన సామాన్ అనే పదం కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
పదం కరెక్టా కాదా,
ఉమ్,
శివాజీ మాట్లాడిన విధానం కరెక్టా కాదా అనే డిబేట్ అనవసరం.
ఉమ్, ఉమ్,
అసలు వీళ్ళ మనస్తత్వమే కరెక్ట్ కాదంట.
ఉమ్,
అతను సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ, మాట్లాడిన అతను కానీ, అలాగే అతను మాట్లాడినప్పుడు ఈలలో కేకలు చేసిన పోకిరీగాళ్ళు కానీ, వీళ్ళు ఎవ్వరిది వీళ్ళ మనస్తత్వమే కరెక్ట్గా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళ మెంటల్ మేకప్పే సరిగా లేదు.
ఉమ్,
వీళ్ళకి అసలు మ్, మనతో సమానమైన జెండర్, ఆడ మగ ఇతరులు మూడు జెండర్లు ఉన్నాయి మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ జెండర్ పర్స్పెక్టివ్ ఏంటో తెలియదు వీళ్ళకి.
ఉమ్,
అసలు నేను నా పక్కనున్న అది మహిళా పురుషుడా అనేది వేరే విషయం, ఒక మనిషిగా చూడలేకపోతున్నాను, కేవలం ఒక సెక్స్ సబ్జెక్ట్గానే చూస్తున్నాను అనేది చాలా దారుణమైన విషయం.
ఉమ్, ఉమ్,
మనం ఒక ట్రాన్స్జెండర్ని చూస్తే మనకి గేలు చేయాలనిపిస్తుంది, ఒక స్త్రీని చూస్తే అల్లరి చేయాలనిపిస్తుంది,
ఉమ్, ఉమ్,
మనకంటే బలవంతుడైన పురుషుణ్ణి చూస్తే భయపడాలనిపిస్తుంది.
ఉమ్,
ఇదే కదా మీ ఉద్దేశం?
ఉమ్,
ఇది కరెక్టా? కరెక్ట్ కాదు. మీ నువ్వేం చెప్పినా ఎక్కడికి వెళ్ళినా మెడ మీద తల ఉన్నోడు కానీ తలలో గుజ్జున్నోడు కానీ నువ్వు మాట్లాడింది కరెక్టు అని అనరు.
ఉమ్,
అసలు నీకు ఎవడిచ్చాడు ఈ హక్కు? ఆడవాళ్ళు ఏం బట్టలు వేసుకోవాలి, ఎంతవరకు బట్టలు వేసుకోవాలి, ఎందుకు బట్టలు వేసుకోవాలి, బట్టలు వేసుకుంటే వాళ్ళని ఏమంటారు?
ఉమ్,
ఇది నీకు అవసరమైన పనా? నీ పని ఏంటి?
ఉమ్,
నువ్వు ఒక నటుడివి, నటించు అంతవరకే. నువ్వు ఒక ప్రవక్తలాగా మారి ఆడవాళ్ళు పూర్తిగా బట్టలు వేసుకుంటే చాలా బాగుంటారు, నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుందమ్మా, చాలా కష్టాలు పడాల్సి వస్తుంది మీరు బట్టలు సరిగా వేసుకోకపోతే, అయినా ఇదంతా నువ్వెవరు మాట్లాడటానికి అని అంటారు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను ఊరుకుంటానా, నాలుగు పీకుతాను, పీకరా వచ్చి నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదని రా చూసుకుందాం.
ఉమ్,
ఇప్పుడు నీ భాష అలా ఉన్నప్పుడు మా భాష కూడా ఇలాగే ఉంటుంది.
ఉమ్,
నువ్వు ఒక పహిల్వాన్లాగా మాట్లాడితే మేము అంతకంటే పహిల్వాన్లాగా మాట్లాడతాం.
ఉమ్,
తీరా చూస్తే ఈ పెద్ద మనిషి సునీత విలియమ్స్కి కూడా చీరగట్టి అంతరిక్షంలోకి పంపేటట్లున్నాడు.
ఉమ్,
అసలు నువ్వు నీ సినిమాల సంగతి ఏంటి చెప్పు ఫస్ట్. నీ సినిమాల్లో ఏం చూపిస్తున్నారు, ఎలా చూపిస్తున్నారు, ఇంకా నువ్వెందుకు మాట్లాడతావు గొంగట్లో తింటా ఎంట్రుకలు ఏరినట్టు? అసలు నీ బతికేంటి చెప్పు. నువ్వు ఏ రోజైనా ఒక నిర్మాత దగ్గరకో, ఒక ప్రొడ్యూసర్ దగ్గరకో, ఎవరి దగ్గరికన్నా వెళ్ళి, ఒక డైరెక్టర్ దగ్గరకో వెళ్ళి అసలు ఈ పాటలేంటి, ఈ లోకమేంటి, ఈ వాన పాటలేంటి, ఈ ఆడపిల్లల్ని ఏడిపించటాలేంటి, ఈ ఐటమ్ సాంగులేంటి, ఐటమ్ సాంగులప్పుడు ఆ మహిళలకు వేస్తున్న బట్టలేంటి, ఏ రోజన్నా ఆలోచించావా నువ్వు? పూర్తి మంచులో హీరోకేమో ఫుల్ బట్టలేసి మహే హీరోయిన్కి ఏమో చిన్న బట్టలు వేస్తుంటే అయ్యో పాప అని నువ్వు ఏ రోజన్నా అన్నావా? నువ్వు ఈ సినిమాలు చూస్తూనే పెరిగావుగా, ఈ సామాన్లు చూస్తూనే పెరిగావుగా, సినిమాల్లో వాడినంతగా సామాన్లు ఇంకెక్కడా వాడట్లేదుగా. మరి ఏంటి దాని సంగతి ఏంటి చెప్పు. అది వదిలేసి అప్కమింగ్ హీరోయిన్లు వెంటపడ్డావు దేనికి నువ్వు? అంటే వీళ్ళంటే నోట్లో నాలుక లేనోళ్ళు, వీళ్ళేమి ప్రభావితం చేయలేనోళ్ళు, వీళ్ళేమి చేయలేనోళ్ళనేగా వాళ్ళ మీద పడ్డావు. రష్మిక గురించి, రష్మిక అని ఇంకా ఇవాళ రష్మిక ఒక పొజిషన్లో ఉంది కాబట్టి ఆవిడ ఆవిడ ఒక నిర్మాతనో ఒక దర్శకుడినో కమాండ్ చేయగలిగిన కరి పరిస్థితిలో ఆవిడ ఉంది కాబట్టి ఆవిడ్ని నువ్వు సావిత్రి సౌందర్యతో కలిసి పోలుస్తావా? నీకు బుర్రేనాది అసలు? రష్మిక వేసిన వేషాలు ఏంటి నిన్న మొన్నటి దాకా? అసలు నువ్వు మాట్లాడేదానికి నీకే అర్థం అర్థంగా లేదు. గ్లామర్ కొంతవరకేనమ్మా, ఎవడికి తెలియదు, నువ్వు చెప్తావేంటి పెద్ద పండితుడిలాగా వచ్చి? అసలు నువ్వు నీ నీ ఇండస్ట్రీకి చెప్పు. నిన్న కాక మొన్న నిండుగా చీర కట్టుకున్న నేహారికని డైరెక్టర్ రాఘవేంద్రరావు ఏం చేశాడో చెప్పు. ఆ రోజు నువ్వు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాలా? బంగారం లాంటి పిల్ల, కుందన బొమ్మ లాంటి పిల్ల, మంచిగా చీర కట్టుకుని పద్ధతిగా వచ్చి నీ దగ్గరికి వచ్చి మర్యాదగా నీ ఆశీస్సుల కోసం వస్తే నువ్వు చేసిన పాకి పని ఏంట్రా అని చెప్పి నువ్వేమన్నా మాట్లాడావా? ఆ పిల్ల ఎంత అసౌకర్యానికి గురైంది అని నువ్వేమన్నా మాట్లాడావా? ఏ అప్పుడు నీ నోరు పడిపోయిందా? నువ్వు ఎక్కడన్నా కోల్డ్ స్టోరేజ్లో ఉన్నావా ఆ రోజు? వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నావు? మాట్లాడితే ఎన్ని వస్తాయి. పైగా ఇంకొకటి, నువ్వేం చెప్పదలుచుకున్నావు అన్యాపదేశంగా? అక్కడ ఈలలేసిన పోకిరిగాళ్ళకి, మొన్న నిధి అగర్వాల్ని సమంతాన్ని ముట్టుకోవాలని చూసి ముట్టుకున్న వాళ్ళకి నువ్వేం ఊతం ఎత్తుదాం అనుకున్నావంటే, బట్టలు సరిగా వేసుకోని మహిళలు, క్యారెక్టర్ లేని వాళ్ళు.
సినిమాల్లోకి వచ్చే హీరోయిన్లు క్యారెక్టర్లు లేని వాళ్ళు, వాళ్ళని మనం ఎలా అయినా ముట్టుకోవచ్చు.
ఉమ్.
ముట్టుకున్న నాది కాదు తప్పు, వాళ్ళదే తప్పు అని వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చేసిన తప్పుని సమర్థించుకోవటానికి ఇంకొకసారి ఈ వెకిలి పని చేయటానికి పనికొచ్చేలాగా ఉంది.
ఉమ్.
ఎందుకు శివాజీ నువ్వు ఇట్లా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అసలు? నీకు నీకేమైనా చట్టం తెలుసా, న్యాయం తెలుసా, ధర్మం తెలుసా, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ తెలియకపోతే కూడా నువ్వు రాజకీయ నాయకుడు అయిపోయావా? మధ్యలో కొన్నాళ్ళు రాజకీయ నాయకుడు అయిపోయావుగా, అక్కడేమీ పప్పులు ఉడకలేదు, నీకేమీ పోస్టులు రాలేదని చెప్పి మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి వచ్చావు.
ఉమ్.
సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు ఇక్కడ అందరినీ కాకాలు మర్దనాలు చేస్తున్నావు. నీకు ఆ ఉద్దేశమే లేకపోతే నువ్వు ఇంత జ్ఞానోదయమైన గౌ గౌతమ బుద్ధుడివే కనుక అయ్యుంటే ఆ రోజు నీహారికకి సం సపోర్టింగ్గా నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేదు? అసలు సినిమాల్లో కాస్టింగ్ కౌచ్ గురించి నువ్వు ఎందుకు ఏ రోజు మాట్లాడలేదు? ఆ సినిమాల్లోకి వస్తున్న ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? హీరోయిన్లు ఎలా చే ఎలా ట్రీట్ చేస్తున్నారు?
ఉమ్.
వాళ్ళకి ఇస్తున్న పాత్రలు ఏంటి? వాళ్ళకి కథలో ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి? వాళ్ళని ఒక మనుషులుగా చూస్తున్నారా అసలు? హీరోకి సమానంగా రెమ్యూనరేషన్ లేదు, ఓకే.
ఉమ్.
హీరోకి సమానమైన కథలో ప్రాధాన్యత లేదు. నాలుగు డాన్సులకి, ఐదు డైలాగులకి, రెండు ఏడుపు సీన్లకి పరిమితం చేస్తున్నారు కదా మహిళల్ని.
ఉమ్.
ఆ పాటల్లో ఇష్టారీతిని బట్టలేస్తున్నారు కదా, అట్ల గురించి ఎందుకు మాట్లాడు నువ్వు? ఆడెవడో ఈయన పెద్ద మాట్లాడేయంగానే పక్కన ఆడెవడో మంగపతి మంగపతి అని అరుస్తున్నాడు.
ఉమ్.
మంగపతి అనేది ఒక క్యారెక్టర్ సినిమాలో.
ఉమ్. అవును.
నువ్వు నిజ జీవితంలో కూడా మంగపతిలాగా ఉంటానంటే లాక్ కొడతారు.
ఉమ్.
నీ ఇంట్లో వాళ్ళకి నువ్వేమైనా డబ్బులు సంపాదించేస్తున్నావు అని వాళ్ళు ఊరుకుంటారేమో కానీ ఊళ్ళో ఎవరితోన్నా మాట్లాడితే చంప పగిలిపోద్ది అంతే. ఎందుకంటే మనకున్న చట్టాలు ఏంటి అంటే, ఈ రోజున్న చట్టాలు
ఉమ్. ఉమ్.
ముప్పై సెకండ్ల పాటు, ఇది నేను అవగాహన కోసమే చెప్తున్నా, ప్రతి చోట ఇదే చెప్తున్నా, చెప్పిందే చెప్పినట్టు అవుతుంది నాకు, అయినా సరే చెప్తా నేను.
ఉమ్. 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 ఉమ్.
ముప్పై సెకండ్ల పాటు ఒక మహిళని తేరిపార చూడటానికి వీల్లేదు.
ఉమ్. ఉమ్.
పురుషుడు ఎవరైనా సరే తనకి పరిచయం ఉన్న మహిళైనా పరిచయం లేని మహిళనైనా సరే ముప్పై సెకండ్ల పాటు ఆమె అభీష్టానికి వ్యతిరేకంగా చూడటానికి వీల్లేదు.
ఉమ్.
ఆమెకి ఇష్టమైతే మీరు గంటలు గంటలు చూసుకోండి, పాటలు పాడుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ ఆ మహిళకి అభ్యంతరం, ఆ మహిళ అభ్యంతరం చెప్తే గనక నువ్వు చూడటానికి వీల్లేదు చట్టం ప్రకారం.
ఉమ్. ఉమ్. చట్టం ప్రకారం. ఉమ్.
ఇది ఇది బేసిక్, ఇది మినిమం.
ఉమ్. ఉమ్.
మ్యాక్సిమం ఏంటో చెప్పమంటారా?
ఉమ్.
సొంత భార్యని కూడా ఆమె కన్సెంట్ లేకుండా ముట్టుకోవటానికి వీల్లేదు.
ఉమ్.
ముట్టుకుంటే అది మ్యారిటల్ రేప్ అవుతుంది.
ఉమ్.
అంటే ఇది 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 చిన్న స్థాయి నుంచి అంత పెద్ద స్థాయి వరకు చట్టం చెప్తుంది.
ఉమ్.
అలాంటప్పుడు నువ్వెవడోరా గన్నాయి గాడివి, ఆడపిల్ల కనిపిస్తే చూస్తాను
హ్మ్. హ్మ్.
అని మాట్లాడడానికి నీకెవరిచ్చారా రైటు? బస్ స్టాపుల్లో కనిపిస్తే ఏడిపించడానికి ఈవ్ టీజింగ్
హ్మ్. అవును.
నీకెవరిచ్చారు ఈ హక్కు? మొన్న ఎవరో ఒక లండన్ ఆయన మాటల్లో మాటగా ఈవ్ టీజింగ్ అంటే ఈవ్ టీజింగ్ అంటే ఏంటి అని అడిగాడు.
హ్మ్.
వాళ్ళ దేశంలో ఈవ్ టీజింగ్ ఉండదంట. చెప్పండి, ఇంకా ఆలోచించండి మనం ఏ దశలో ఉన్నామో.
హ్మ్.
ఇదేమన్నా అంటే ఈమెకి దేశభక్తి లేదు అని మొదలెట్టేస్తారు.
హ్మ్.
మీకంటే ఎక్కువ దేశభక్తి ఉంది నాకు. నా పక్కన ఉన్న వాళ్ళని నాతో పాటు సమానమైన భారత పౌరులు అని నేను గౌరవిస్తాను, మర్యాదిస్తాను. మీరు ఎక్కడ ఇస్తున్నారా? మీ ఇంట్లో ఆడవాళ్ళకే మీరు గౌరవం ఇవ్వట్లేదు. ఒక అన్న చెల్లెల్ని అత్యాచారం చేస్తాడు, ఒక తండ్రి కూతుర్ని అత్యాచారం చేస్తాడు, ఒక బావ మరదల్ని అత్యాచారం చేస్తాడు, ఓ తాత మనవరాల్ని అత్యాచారం చేస్తాడు.
హ్మ్.
ఇదే నా నోటికి గాలి కబుర్లు చెప్పటం కాదు,
అన్ని ఎగ్జాంపుల్సే.
రికార్డ్స్ చెప్తున్నాయి, క్రైమ్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. తెలిసిన వాళ్ళ వల్లే ఎనభై రెండు శాతం అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్తున్నారు.
హ్మ్.
అంటే ఈ వీళ్ళలో వీళ్ళందరూ ఉన్నారు. మీకు మీకు దేశభక్తి చేస్తే ఇంట్లో వాళ్ళని ఎందుకు మీరు అత్యాచారాలు చేస్తారు? మీరు ఏ సామాన్లు చూసి చేస్తున్నారు? వీడు సామాన్లు సామాన్లు అని పాత సామాన్లు అమ్మినోడికి మళ్ళీ గగ్గోలు పెడుతున్నాడు కూర్చొని శివాజీ.
హ్మ్.
అందుకని ఇది ఇది టాలరేట్ చేసే విషయం కాదు, ఇది ఒప్పుకోం.
హ్మ్.
ఇలా మాట్లాడుతాను అంటే గనక ఒప్పుకునే ప్రసక్తే లేదు. శివాజీకి హక్కు లేదు, ఈ నీతి సూత్రాలు చెప్ప చెప్పే హక్కు శివాజీకి లేదు. పైగా శివాజీ ఏదన్నా ఒక సంఘ సంస్కర్తలాగా నేను అవతారం ఎత్తాను, రాత్రికి రాత్రి నాకు బోధి వృక్షం దగ్గర జ్ఞానోదయం అయింది అని అనుకుంటే ఈయన ఎక్కడి నుంచి మొదలెట్టాలంటే ఆయన ఉన్న సినిమా ఫీల్డ్ నుంచి మొదలెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఆయన చుట్టూ ఉన్న మగపిల్లలు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి కూర్చోబెట్టి, ఆయన ఆడవాళ్ళు ఏ బట్టలు వేసుకున్నా నీకు చూసే హక్కు లేదు, నీకు పెళ్ళంటూ జరిగితే నీ భార్యను కూడా ఆమె కన్సెంట్ లేకుండా ముట్టుకునే హక్కు లేదు, నువ్వు ఈ దేశంలో ఎంతటి పౌరుడివో అంతటి పౌరురాలు ఆమె కూడా, నీకేమి హక్కులు బాధ్యతలు ఉన్నాయో ఆమెకు కూడా అవే హక్కులు బాధ్యతలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
స్త్రీని నీతో సమానంగా చూడు, గౌరవించమని చెప్పట్లా, పూజించమని చెప్పట్లా.
<coughs>
మా గౌరవాలు పూజలు అక్కర్లా, మా హక్కులు మాకు ఉండనిస్తే చాలు, మా స్థానాలు మాకు ఉండనిస్తే చాలు.
హ్మ్.
ఇలాంటి బుర్రలో బూజు పెట్టిన వాళ్ళు గౌరవిస్తే ఎంత, గౌరవం ఇవ్వకపోతే ఎంత, మమ్మల్ని మేము గౌరవించుకోవటం మాకు తెలుసు. నీ ఒక పోకిరి వాడిని తయారు చెయ్యొద్దు అని చెప్తున్నా శివాజీకి.
యాహ్! ఒక్క మాట చెప్పండి మేడం ఫైనల్‌గా. ఒకవేళ ఈ ఇష్యూ సమస్య పోవాలంటే శివాజీ వచ్చి ఒక వీడియో చేసి సారీ అని చెప్తే సరిపోద్దంటారా?
ఎట్లా కుదురుతుంది?
హ్మ్.
నువ్వు ఇప్పటిదాకా వీళ్ళ వీళ్ళందరికీ ఇచ్చిన హామీ ఏంటి?
హ్మ్.
బట్టలు సరిగా వేసుకొని వాళ్ళని గౌరవించకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చు.
హ్మ్.
వాళ్ళు ఇబ్బందులు పడతారు అంటే ఎవరి దగ్గర నుంచి ఇబ్బందులు పడతారు?
హ్మ్.
కోతుల నుంచి, కుక్కల నుంచి కాదు కదా, అడవిలో జంతువుల నుంచి కాదు కదా, మన చుట్టూ ఉన్న మనుషుల నుంచే కదా వాళ్ళు ఇబ్బంది పడేది.
అవును.
అంటే మీరు బట్టలు సరిగా వేసుకోకపోతే మీకు పురుషుల దగ్గర నుంచి మీకు రక్షణ ఉండదు అని అన్యాపదేశంగా చెప్పేశాడు ఆయన.
హ్మ్.
అంటే ఈయన ఈయన బ్రాండ్ వేసేసాడు, అరే మీ ఇష్టంరా, మీరు రెచ్చిపోండిరా, వాళ్ళు బట్టలు సరిగా వేసుకోలేదు, వాళ్ళ క్యారెక్టర్ లేదు, వాళ్ళు ఏం చేసినా ఏమీ కాదు, నీ ఇష్టం రా అని చెప్పేశాడుగా.
హ్మ్.
మరి అదంతా వాళ్ళందరికీ ఇచ్చిన హామీ ఏమైనట్టు? ఇప్పుడు నిధి అగర్వాల్ నిన్ను సమంతాని కామెంట్లు చేసిన వాళ్ళు కావచ్చు, ముట్టుకోవాలని ట్రై చేసిన వాళ్ళు కావచ్చు, ముట్టుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారు ఈ స్టేట్మెంట్ విని?
హ్మ్. సర్లే ఇంకా
నేనేం చేసినా నా తప్పేం కాదు, వాళ్ళు పబ్లిక్ ప్రాపర్టీలు, సినిమాల్లోకి వచ్చారంటే పబ్లిక్ ప్రాపర్టీలు, బట్టలు సరిగా వేసుకోలేదు కాబట్టి వాళ్ళ క్యారెక్టర్ లేదు, నేను ముట్టుకోవచ్చు, నేను వాళ్ళని ఏడిపించవచ్చు, ఈవ్ టీచింగ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు దీనికి ఏమి నువ్వేం చెప్తావు సమాజానికి సమాధానం? నీకు ఒక సోషల్ పనిష్మెంట్ కావాల్సిందే శివాజీ. నీ బ్రెయిన్లో ఉన్న కొవ్వు దిగిందాక నీకు సోషల్ పనిష్మెంట్ కావాల్సిందే. ఇది కొవ్వు మాటలు అంటారు వీటిని, బలుపు మాటలు అంటారు.
హ్మ్.
అవి తగ్గించుకుంటే మంచిది, అవి తగ్గించుకోవాలి. నువ్వు మంగపతి క్యారెక్టర్ సినిమాలోది కాబట్టి ఒప్పుకున్నావు, నువ్వు బయట కూడా మంగపతిలాగా యాక్షన్ చేస్తాను అంటే మటుకు తరిమి తరిమి కొడతాం.
హ్మ్.
ఇదే విషయంలో చలపతిరావుతో కూడా మాకు ఇదే అభ్యంతరం.
హ్మ్.
సినిమాలో ఆ డైలాగ్ ఉందనుకోండి, ఆడవాళ్ళు పక్కలోకి పనికొస్తారు అనే డైలాగ్ ఉందనుకోండి, మాకు పంచాయతీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఉంటే గింటే పంచాయతీ ఎవరితో ఉండేదంటే ఆ మాటలు రాసిన రచయితతోనో లేకపోతే డైరెక్టర్తోనో ఉండేది, యాక్టర్తో మాకు పంచాయతీ లేదు.
రాసుకున్నాం. డైరెక్టర్‌తోనో. హ్మ్.
ఇదే మాట ఆయన పబ్లిక్ డొమైన్లో మాట్లాడాడు.
హ్మ్.
శివాజీ కూడా మంగపతి ఒక క్యారెక్టరు, నేను ఆ క్యారెక్టర్ తోటి నేను ఊరి మీద పడతాను అంటే, ఇప్పుడు కీచకుడు అనేది ఒక క్యారెక్టర్ సినిమాలో, నేను బయట కూడా కీచకుడిలా ఉంటానంటే తీసుకెళ్ళి లోపలేస్తారు.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఇది ఇది ఈ ఈ గీతలు అర్థం చేసుకోవాలి అబ్బాయిలు కూడా.
హ్మ్.
మాకు మేము మాకెంత హక్కు ఉందో ఈ సొసైటీలో, ఈ దేశంలో, ఈ దేశ పౌరులుగా మహిళలకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి.
హ్మ్.
మహిళలు కూడా మనుషులు, నాతో సమానమైన మనుషులు. ఒక మనిషితోటి నేను ఒక మనిషిలాగా ప్రవర్తించాలి అని అనుకోవాలి తప్పితే నేను ఒక మనిషిని కాదు, నేను నాకు ఒక హక్కు ఉంది, నేను మగాణ్ణి,
హ్మ్. హ్మ్.
నేను మగాణ్ణి కాబట్టి ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది.
హ్మ్.
ఒక స్త్రీని నేను చెడ్డది కాబట్టి అనుభవిస్తాను, బట్టలు సరిగా వేసుకోలేదు కాబట్టి అనుభవిస్తాను, క్యారెక్టర్ లేనిది కాబట్టి అనుభవిస్తాను, సినిమాల్లోకి వచ్చింది కాబట్టి నేను ముట్టుకుంటాను అంటే నడవదు అని చెప్పదలుచుకున్నాను.
హ్మ్. Yeah! Thank you madam. So ఇది కృష్ణకుమారి గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.